పునర్నిర్మాణానికి పునాది. ఈరోజు ఈనాడు పేపరు చూద్దాం. బ్యానర్ ఐటెం పునర్నిర్మాణానికి పునాది. రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సమగ్ర స్వరూపం ఇది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. చూడండి. సంక్షేమ పథకాలకు ప్రాధాన్యం ఎక్కువిస్తామంటున్నారు. స్వయం ఉపాధికి ఊతం, తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, అన్నదాత సుఖీభవ, రాజధానికి నిధులు పోలవరానికి కేటాయించారు. అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ కలపోతగా బడ్జెట్ రూపకల్పన జరిగిందని శాసనసభలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చెప్తున్నారు. రైతన్నకు ఆసరా, అన్నదాత సుఖీభవ, పంటల బీమా, పేద పిల్లల చదువుకు ఊతం, తల్లికి వందనం, పాఠశాల విద్యకు పథకాలు, అతివకు అండ, మహిళకు ఆర్థిక సహకారం, డ్వాక్రా సున్నా వడ్డీ పథకానికి నిధులు కేటాయించారు. అదేవిధంగా రైతు అన్నదాతకి రైతులకు రాయితీపై యంత్ర పరికరాలు, డ్రోన్లు ఇవి ఇస్తారన్నమాట. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడులో ఉద్యాన సాగుకి ప్రోత్సాహం కేటాయిస్తారని వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు చెప్తున్నారు. రహదారుల పనులకు కూడా ఆర్అండ్బి రవాణా శాఖ కూడా నిధులు కేటాయించారు. ఆరోగ్య రంగానికి కూడా నిధులు కేటాయించారు. సీజేఐగా తొలి రోజు నలభై ఐదు కేసులు విచారణ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత నలభై ఐదు కేసులు విచారణ చేశారు. జస్టిస్ సంజీవ్ ఖన్నాని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. ఆంధ్రప్రదేశ్లో టాటా గ్రూప్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఇరవై స్టార్ హోటళ్లు ఏర్పాటు చేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. అప్పులు వడ్డీ చెల్లింపు పెనుభారమే, ఎండిన గొంతులకు స్వాంతన, పేద పిల్లల చదువులకు ఊతం, దళితుల సంక్షేమానికి నిధులు కేటాయింపు, జగన్ పాలనలో ఆర్థిక రంగం అతలాకుతలమైందని బడ్జెట్లో చెప్తున్నారు. ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ప్రత్యేకంగా కేటాయించాలని చెప్తున్నారు. అదేవిధంగా మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో నువ్వా నేను అన్నట్లుగా ఉంటుందని ఎగ్జిట్ పోల్స్ తెలియజేస్తున్నాయి. అంటే బీజేపీ, ఇతర పార్టీలు, కాంగ్రెస్ పార్టీ నువ్వా నేనని చెప్తున్నాయి. అదేవిధంగా జార్ఖండ్లో కూడా ఎవరిది పై చేయని ప్రశ్నగా చెప్తున్నారు. ఏదైనా సరే మహారాష్ట్ర కానీ జార్ఖండ్ కానీ రెండు రాష్ట్రాల్లో కూడా పోటాపోటీగా నువ్వా నేను అన్నట్టుగా ఎన్నికలు జరగబోతున్నాయి. తర్వాత కేరళలో వయనాడును అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా మార్చాలని ప్రియాంక గాంధీకి రాహుల్ గాంధీ సూచించారు. అంటే ఇప్పటిదాకా రాహుల్ గాంధీ ఎంపీగా ఉన్నారు వయనాడు పార్లమెంటు స్థానానికి. ప్రస్తుతం ప్రియాంక గాంధీ పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్నారు వయనాడు స్థానానికి కేరళ. ఆ స్థానం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని రాహుల్ గాంధీ ఆమెకు చెప్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో ఉత్తమ పర్యాటక ప్రదేశంగా కేరళలో వయనాడు అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా మార్చాలని కూడా ఆయన సూచిస్తున్నారు.
సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందుకున్నారు చాలామంది. విజయవాడలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉత్తమ ఉపాధ్యాయులను చూడవచ్చు మనం. రాష్ట్ర స్థాయి గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా విద్యార్థులకు గుంటూరు జేకేసీ కళాశాల ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి వ్యాసరచన పోటీలు జరుగుతాయని నిర్వాహకులు తెలుపుతున్నారు. రాష్ట్ర స్థాయిలో సెల్ ఫోన్ వల్ల సమాజానికి లాభమా నష్టమా అనే అంశం మీద వ్యాసరచన పోటీ జరుగుతుందని చెప్తున్నారు. ఈ నెల పద్నాలుగో తారీఖు ఈ పోటీ జరుగుతుంది. అన్నదాతకు అండగా బడ్జెట్లో అన్నదాతకు ఎక్కువ కేటాయించారు. శాసనసభలో వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు అన్నదాత సంక్షేమం గురించి పథకాలు ప్రవేశపెట్టిన విషయాన్ని చెప్తున్నారు. వ్యవసాయం, ఉద్యానవనం, పశుసంవర్ధక, మత్స్యశాఖ, ఉపాధి హామీ పథకం ఇవన్నీ కూడా వ్యవసాయ రంగంలో ఉన్నాయి కాబట్టి వాటికి ఎక్కువ కేటాయించి చెప్తున్నారు. మైనార్టీ యువతకు రాయితీ రుణాలు ఇస్తామని చెప్తున్నారు. ఇమాము మౌజంలకు గౌరవ వేతనం అమలు, మైనార్టీ సంక్షేమానికి నాలుగు పాయింట్ మూడు వందల డెబ్బై ఆరు కోట్లు కేటాయిస్తున్నారని చెప్తున్నారు. ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమానికి రెండు వందల ఎనిమిది కోట్లు కేటాయించారు. ఈ ఏడాది మహిళలకు ఉచిత బస్సు వస్తుందని కూడా చెప్తున్నారు. రాష్ట్ర పునర్నిర్మాణ దిశగా బడ్జెట్ కేటాయిస్తున్నారు. ఈ ఏడాది త్వరలో ఉచిత బస్సు పథకం కూడా మేము అమలు చేస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్తున్నారు. అన్నదాత సుఖీభవ కూడా నిధులు కేటాయించి చెప్తున్నారు. వైద్య రంగానికి సముచిత స్థానం ఇచ్చామని వైద్య మంత్రి సత్యకుమార్ కూడా చెప్తున్నారు. ఆరోగ్య రంగానికి ఆర్థిక ఊపిరి కూడా కేటాయించారు. ఉద్యానవనానికి పూలబాట, భవిష్యత్తులో ఉద్యానవన సాగుల కోసం ఎక్కువ నిధులు కేటాయించని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ బడ్జెట్ పేద ప్రజలకి అనుకూలంగా ఉందని చాలామంది చెప్తున్నారు. రాష్ట్ర పునర్ ప్రారంభానికి తొలిమెట్టుగా ఈ బడ్జెట్ ఉందని చెప్తున్నారు. ఆర్థిక పునరుజ్జీవనం, సంపద సృష్టి లక్ష్యం. శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. మూడు దశాబ్దాల కిందటే చంద్రబాబు దార్శనికత, ప్రభుత్వ పాలనలో కంప్యూటర్లకు చోటు, IT విప్లవాన్ని వాడుకొని పాలనా యంత్రాంగం సేవలు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆర్థిక మంత్రిగా చంద్రబాబు ప్రవేశ బడ్జెట్ ప్రవేశపెట్టారని పయ్యావుల కేశవ్ చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో వనరులు దుర్వినియోగం అయ్యాయని కూడా చెప్తున్నారు. పోలవరం పూర్తి మా తొలి ప్రాధాన్యం. పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయడం మా ప్రాధాన్యమని చింతలపూడి ఎత్తిపోతలు, వంశధార టు, వెలుగొండ, హంద్రీనీవా ఈ పథకాలను కూడా, ఈ ప్రాజెక్టులు కూడా మేము పూర్తి చేస్తామని చెప్తున్నారు. పింఛనుకు నాలుగు వేలు పెంచిన ఘనత కూడా ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని కూడా చెప్తున్నారు. సామాజిక భద్రత పింఛను నాలుగు వేలు పెంచిన ఘనత కూడా ఎన్టీఆర్ భరోసా ద్వారా అరవై నాలుగు పాయింట్ ముప్పై ఆరు లక్షల మందికి పింఛను అందిస్తున్నామని చెప్తున్నారు. దీపం పథకానికి కూడా మేము నిధులు కేటాయించని చెప్తున్నారు. మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో ప్రపంచంలో తొలిసారిగా రాష్ట్ర స్థాయిలో నైపుణ్య గణన చేపట్టామని కూడా చెప్తున్నారు. మెగా డిఎస్సి కూడా ప్రకటించామని చెప్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వ నిర్వాహకాలు ఇవి. రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ రాష్ట్ర వనరుల మళ్లింపులో లోపాలు జరిగాయని, అదే ఎక్సైజ్ విధానం, ఇసుక విధానంలో లోపాలు ఉన్నాయని కూడా ఆయన ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వ తప్పిదాల వల్ల వినియోగదారులు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో విద్యుత్తుకు అధిక ధరలు చెల్లించాల్సి వస్తుందని కూడా ఆర్థిక మంత్రి తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమగ్ర స్వరూపం: పన్ను ఆదాయం, పన్నేతర ఆదాయం, గ్రాంట్లు, బహిరంగ మార్కెట్లు, లోన్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి రుణాలు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి పవన్ కళ్యాణ్. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఈ నెల పదహారు, పదిహేడవ తేదీల్లో ఎన్డీఏ తరఫున ప్రచారం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర వెళ్తున్నారు. మహారాష్ట్రలో వివిధ ప్రాంతాల్లో ఆయన పర్యటించి ప్రసంగిస్తారని కూడా జనసేన పార్టీ నేత, సీనియర్ నేత, మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేస్తున్నారు. రహదారులకు కొత్త శోభ, పల్లెలకు జలకళ. రహదారులు, గ్రామీణ ప్రాంతాల్లో రహదారులకి మరిన్ని వనరులు అనుగూరే విధంగా కొత్తగా రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మళ్ళీ స్వయం ఉపాధి పథకాలు కూడా అందజేస్తామని బడ్జెట్లో తెలియజేస్తున్నారు. పదిహేను శాతం వృద్ధి రేటు లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ ఇరవై నలభై ఏడుపై పారిశ్రామిక దిగ్గజాలతో మేధోమథనం. చంద్రబాబు సమావేశంపై టాటా సంస్థల ఎగ్జిక్యూటివ్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్తో సమావేశమయ్యారు చూడండి. జిఎంఆర్ అధినేత గ్రంథి మల్లికార్జునరావు, ఇతర ప్రముఖులు ఉన్నారు. ఈ చిత్రంలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, కొండపల్లి శ్రీనివాస్, బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్, లోకేష్ తదితరులు ఉన్నారు. ఏదైనా సరే రాష్ట్ర పురోభివృద్ధికి ఈ బడ్జెట్ ఎంతగానో ఉపకరిస్తుందని తెలుగుదేశం పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. ఏదైనా భవిష్యత్తులో ప్రజలకి.